హాయ్ అండి, welcome to colours. ఎట్లా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు మా గుంటూరు స్టైల్లో ఆవకాయ పచ్చడి చేసి చూపిస్తాను. ఎలా చేస్తానో చూడండి, ఓకేనా? సరేనండి. మూడు దవలు ముక్కలైనాయండి. ఇది మా ఊరు కొలత, మాకెళ్ళి గుంటూరు మా ప్రాంతంలో ఇలా అంటాం మేము. మూడు దవల ముక్కలు అంటే మానెడు ఒక తవిడు, మూడు దవలు ముక్కలైనవి. కిలో లెక్క అయితేనేమో మూడు కిలోలు అయినాయి, ఓకేనా? మూడు మూడు దవల ముక్కలకి అరస రెండు గిద్దల రెండు గిద్దలన్నర కారం, రెండు గిద్దలన్నర కారము, రెండు గిద్దలు ఆవు పిండి, రెండు గిద్ద రెండు గిద్దలన్నర ఉప్పు, ముప్పావు కిలో ఆయిల్, ఒక అరగిద్దేమో మెంతిపిండి, అది మెంతులు వెల్లుల్లిపై దంచిపెట్టిన ముద్ద కొంచెం ఇంత వెల్లుల్లి, ఓకేనా? కలుపుకుందామండి. కొంచెం ఆయిల్ పోసేసి ఒక పావు కిలో ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ పోసానండి, కొంచెం పావు కిలో ఆయిల్ పోసుకుందాం. ఒక్క స్పూను పసుపు వేసుకుందాం కలర్ కోసం అండి. ఆయిల్లో పసుపు వేసి కలిపేసి దీంట్లో ముంచుదామండి. చక్కగా ఆ ముక్క కలర్ ఉంటుంది, మెత్తబడకుండా ఉంటుంది. ఆయిల్లో ముంచితే ముక్క మెత్త మెత్తబడదు, గట్టిగా ఉంటుందండి ముక్క, మెత్తబడదు. బాగా కలిపేటట్టు కలుపుకుందాం. ఇవి జలాలండి, జలాల కాయలు ఇవి. ఈ జూన్ నెలలోనే వస్తాయి ఇవి. చాలా బాగుంటుందండి, పులుపు ఉంటుంది బాగా. ఇటు చూపించమ్మా, జలాల కాయలండి ఇవి. చాలా పుల్లగా ఉంటుంది, బాగా గట్టిగా ఉంటుంది ముక్క, తోలు మందం ఉండదు, బాగుంటుందండి. ఈ జలాల కాయలు ఒకసారి పెట్టి చూడండి, చాలా బాగుంటుంది పచ్చడి. ఈ జూన్ నెలలోనే వస్తాయండి ఈ కాయలు.
చూడండి కలర్ ఉంది బాగా, ముక్కకి కలర్ ఉంది. మీ ఆయిల్లో పడ్డదంటే ఉప్పు పీల్చుకోదు ఫస్ట్, బాగుంటుంది, ఉప్పగా లేకుండా ఉంటుంది ముక్క. ఇలాగే కలిపేసుకో కలిపేసామనుకోండి ఉప్పు పీల్చుకుంటుంది ముక్క, బాగుండదు. ఆయిల్లో ఉంటే బాగుంటుంది, ఆయిల్లో కలిసిపోయి నన్ను కూడా అయి తడుపుకున్నానండి, ఆయిల్లో ముంచేసాను మొత్తము. ఫస్ట్ ఇదిగోండి గిద్ద, ఈ గిద్దతోటి రెండు గిద్దలున్నర కారం మూడు దవలకి కారం. అది గుంటూరు కారం అండి, గుంటూరు కారం ఎర్రగా ఉంది చూడండి ఎలా ఉందో. రెండు గిద్దలు ఉప్పు అండి, రెండు గిద్దలు మెంతిపిండి. కొంచెం ఎక్కువ ఉన్నా ఏం కాదండి, గుజ్జు వస్తుంది. కొంచెం అంత నూరి పెట్టుకున్న వెల్లుల్లి వెల్లుల్లి మెంతులు నూరి పెట్టానండి, వేసుకుంటే మంచి స్మెల్ బాగుంటుంది పచ్చడి. రెండు స్పూన్లంతా మెంతిపిండి, వెల్లుల్లి ఇష్టం అండి, మన ఇష్టం. ఆయిల్ పోసుకుందాము, ఆయిల్ పోసుకుందామండి. హాఫ్ కిలో ఏఎస్ బ్రాండ్ పప్పు నూనె అండి ఇది. ముప్పావు కిలో పట్టుద్దండి మూడు దవలకి, అంటే మూడు కిలోలకి ముప్పావు కిలో నూనె. తీసుకొచ్చినాక ఈ జీడి ఇదంతా క్లీన్ చేసుకోవాలండి, శుభ్రంగా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి మనం. చూడండి ఎంత వచ్చిందో. ఇది మనం తడిపి పెట్టుకున్నాం కదా, పసుపు వేసి తడిపాం కదా ఫస్ట్, అది కూడా పోసుకుందాం. కలుపుకొని గుంటూరు ఆవకాయ అండి, చూడండి ఎలా ఉందో, ఎర్రగా ఉంది. గుంటూరు కారం అండి ఇది, మా గుంటూరు కారం ఇది. బాగా కలుపుకుందామండి, మొత్తం అంతా బాగా కలుపుకొని మళ్ళా మూడో రోజు ఇటు చూపియమ్మా, మూడో రోజు బాగా కలిపి మూడో రోజు కూడా ఒకసారి తిరగా కలుపుకొని అప్పుడు ఉప్పు చూసుకోవచ్చు. ఉప్పు చూసుకొని చాలా పోతే సరిపోద్దండి కరెక్ట్ కొలత. ఉప్పు సరిపోతే మళ్ళా కొంచెం అంత వేసుకోవచ్చు, ఏం కాదు. దంచి ఎండబెట్టి వేసానండి ఉప్పు, కళ్ళుప్పు. నీట్గా పెట్టుకోవాలండి, ఇల్లంతా శుభ్రంగా నీట్గా పెట్టుకొని ఆవకాయ కలుపుకోవాలి. బాగా కలిసిందండి, జాడీకి ఎత్తుకుందాం. ఈ జలాలు తప్పి పట్టుకుంటే చాలా బాగుంటుందండి పచ్చడి. నేను ఫస్ట్ పట్టాను ఒక రెండు మానికలు మామూలు కాయలతో పట్టాను, అది సగం తినేసాము. దీంతో కూడా పట్టుకొని ఎలా ఉందో చూసి చాలా బాగుంటుందండి. పట్టి చూడండి, ఇప్పుడే వస్తాయి, జూన్ నెలలో వస్తాయి ఈ కాయలు. పట్టి టేస్ట్ చూసి చూడ చెప్పండి నాకు కామెంట్లో ఎలా ఉందో. కలిసిందండి మొత్తము. జాడీలోకి ఎత్తి తీసుకుందాము. జాడీలో పెట్టుకొని మూడో రోజు కలుపుకుందామండి.
తీసేనండి, తీసి మొత్తం జాడీలో పెట్టేసేసాను. అన్నం పెట్టుకొని దీంట్లో కొంచెం కలుపుకొని తింటే, అప్పుడు మా నాయనమ్మ పెట్టేదండి మాకు. చక్కగా ఇట్లా తీసి అందరికీ మాకు మా వాళ్ళ మా మా వాళ్ళు మొత్తానికి ఇట్లా పెడతా ఉండేది కలిపి, ఎర్రగా బాగుండేదండి. లాస్ట్లో దీంట్లో కలిపి పెట్టేది మాకు. చూద్దాం, పిల్లలు లేరండి, బయటికి వెళ్ళారు. పిల్లలు పెడదామంటే ఉప్పు ఉప్పుగా ఉందండి, కొంచెం కారం కారంగా ఉప్పు ఉప్పుగా ఉంది. ఒక పది రోజులు పోతే మొక్క అంతా పీల్చుకుంటే బాగుంటుంది. బాగా చాలా టేస్టీగా ఉందండి. జలాల కాయలు కదా, చాలా బాగుంది. ఒకసారి జలాల కాయలతో పెట్టి చూడండి, చక్కగా చేతితో కలిపి చేయి చూడండి, ఎర్రగా ఉంది. చేతితో కలిపి పెట్టేసేది నేను. స్పూన్లు అవన్నీ పెట్టొద్దండి, తడిగా తడిగా ఏం పెట్టొద్దు, తడి స్పూన్లు అలాంటివి ఏం పెట్టొద్దు జాడీలో. మా అమ్మ వాళ్ళు అప్పుడు మా నాయనమ్మ వాళ్ళు అయితే పైన క్లాత్ కూడా కట్టేవాళ్ళు అండి, మూత పెట్టి క్లాత్ కట్టుకొని పక్కకు పెట్టేసుకొని మనం కావాలన్నప్పుడు ఇంత డబ్బాకు తీసి పెట్టుకొని తినేయచ్చు, చాలా బాగుంటుంది. మేము జాడీలోనే ఎట్లానే పెట్టుకుంటామండి జాడీల్లో, అదే అలవాటు. మా వాళ్ళు మా అమ్మ మా నాయనమ్మ వాళ్ళు అలాగే పెట్టేవాళ్ళు, అదే అలవాటు చొప్పున నేను పెడతాను. ఓకేనా? ఇది మీకు నచ్చితే ఈ రెసిపీ చేసి చూ ఓకేనండి, అయిపోయింది. జాడీ తీసి పెట్టాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ గంట కొట్టండి. ఈ రెసిపీ మీకు బాగుంటే కింద కామెంట్ రాయండి ఫ్రెండ్స్ నాకు. ఓకేనా? బాయ్.